Hello students, welcome back to our channel. ఈ వీడియోలో AP DSCకి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని తెలుసుకోబోతున్నాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతుంది. అలాగే ప్రతి ఏటా డిఎస్సిని కూడా నిర్వహిస్తామని ఇంతకు ముందే ఆల్రెడీ చెప్పడం జరిగింది. మీరు కూడా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం. ఫేక్ సర్టిఫికేట్లపై డేగ కన్ను అంటూ సాక్షి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. రేపు 2 కేంద్రాల్లో డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన, పరిశీలనకు ప్రత్యేక బృందాలు అంటూ చిత్తూరు జిల్లాకి సంబంధించిన న్యూస్ ఆర్టికల్ని చూస్తున్నాం. ఫేక్ సర్టిఫికేట్లపై అధికారులు డేగ కన్ను వేశారు. మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థుల్లో చాలా వరకు ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నట్లు విద్యాశాఖ అధికారులకు ముందస్తు సమాచారం వెళ్ళింది. ఈ మేరకు ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఎంపికైన అభ్యర్థుల ధ్రువపత్రాలను క్షుణ్ణంగా పరిశీలించనున్నారు. ఈ మేరకు ఈ నెల 28న చిత్తూరు జిల్లా కేంద్రానికి సమీపంలోని మురకంబట్టు వద్ద ఉన్న అపోలో యూనివర్సిటీ ఆర్వీఎస్ నగర్లో ఉన్న ఎస్వి సెట్లో సర్టిఫికేట్లను పరిశీలించనున్నారు. ఎంపికైన అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లకు ఈ నెల 26 నుంచి కాల్ లెటర్లను పంపించారు. నకిలీ అయితే క్రిమినల్ కేసే. అభ్యర్థులు నకిలీ సర్టిఫికేట్లను సమర్పిస్తే సంబంధిత అభ్యర్థిపై క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు విద్యాశాఖ అధికారులు సిద్ధమయ్యారు. రాష్ట్ర విద్యాశాఖ అధికారులు సూచించిన సర్టిఫికేట్లను తప్పనిసరిగా సమర్పించాలని ఆదేశించారు. ఇందులో ఎలాంటి మినహాయింపు ఉండవన్నారు. ఒరిజినల్ సర్టిఫికేట్లు లేకపోయినా అభ్యర్థులు పరిశీలనకు గైర్హాజరైనా ఉద్యోగం లేనట్టేనని స్పష్టం చేస్తున్నారు. దివ్యాంగులు, క్రీడా కోటా అభ్యర్థుల సర్టిఫికేట్లను రాష్ట్ర విద్యాశాఖ అధికారుల ఆధ్వర్యంలో పరిశీలన చేయనున్నారు. సర్టిఫికేట్ కేంద్రాలలో అభ్యర్థులకు తప్ప మిగిలిన వ్యక్తులకు, మీడియాకు అనుమతి లేదని డిఈఓ వరలక్ష్మి వెల్లడించారు.
APDSCకి సంబంధించిన కాల్ లెటర్స్ అనేవి ఈరోజు వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈ నెల 28 అంటే గురువారం ఉదయం 9 గంటల నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. ఈ వెరిఫికేషన్కు హాజరయ్యే అభ్యర్థులు సర్టిఫికేట్లు అన్నీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మాత్రమే తీసుకుని వెళ్ళాలని ఈ న్యూస్ ఆర్టికల్లో చెప్పడం జరిగింది. అలాగే ఎంపికైన DSC అభ్యర్థులకు పంపిన కాల్ లెటర్లో వాళ్ళు తీసుకువెళ్లాల్సిన సర్టిఫికేట్ వివరాలు అయితే ఇచ్చారు. అభ్యర్థులకు పంపిన కాల్ లెటర్ కాపీని అయితే తీసుకెళ్ళాలి. సంబంధిత విద్యార్హతల ఒరిజినల్ సర్టిఫికేట్లు కూడా తీసుకెళ్ళాలి. ఇటీవల జారీ చేసిన కుల ధృవీకరణ పత్రం తీసుకుని వెళ్ళాలి. అంగవైకల్యం ధృవీకరణ పత్రాన్ని కూడా తీసుకెళ్ళాలి. కాల్ లెటర్లో సూచించిన ఇతర సర్టిఫికేట్లన్నీ తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన 3 సెట్ల జిరాక్స్ కాపీలు తీసుకెళ్ళాలి. అలాగే 5 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను కూడా వారితో తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే కాల్ లెటర్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, సర్టిఫికేట్స్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి, అదేవిధంగా ఏ ఏ సర్టిఫికేట్లు మీకు అవసరం అవుతాయో కూడా మన ఛానల్లోని ప్లేలిస్ట్లో ఉన్న DSC latest updates వీడియోస్లో అయితే మీకు ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే APDSCకి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.